నమస్తే, నేను మీ కుమార్ స్వామి మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈ వీడియో ద్వారా తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద చర్చించామనుకుంటున్నాను. ప్రధానంగా గత పదిహేను ఇరవై రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ కాలేజీ యాజమాన్యాలు రెండు, నాలుగు, ఆరో సెమిస్టర్లకు సంబంధించినటువంటి సెమిస్టర్ పరీక్షలను కూడా నిర్వహించడానికి సిద్ధంగా లేమని చెప్పేసి కాలేజీలకు తాళాలు వేసుకొని వాళ్ళు కాలేజీలు పూర్తిగా బంద్ చేసినారు. తద్వారా విద్యార్థి వ్యవస్థకు ఎంత నష్టం జరగబోతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రధానంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు నాణ్యమైన విద్యను అందించడం కూడా తెలంగాణ ఉద్యమంలో భాగంగా అని చెప్పేసి ఆనాడు ఉద్యమ నాయకులు, అట్లాగే ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి ప్రభుత్వాలు మాట్లాడిన మాట నిజం. బంగారు తెలంగాణ అన్నటువంటి గత ప్రభుత్వం కానీ, రైజింగ్ తెలంగాణ అంటున్నటువంటి నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా తెలంగాణలో ఎన్ని ప్రైవేటు కాలేజీలు ఉన్నాయి, ఎన్ని డిగ్రీ ప్రైవేటు కాలేజీలు ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఆ కాలేజీలలో ఎన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, వాస్తవానికి ఎన్ని లక్షల బకాయిలు ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వాలు ప్రైవేటు కాలేజీలకు అప్పుబడి ఉన్నాయి. ఆ తర్వాత ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కనుక ప్రభుత్వాలు సకాలంలో చెల్లించకపోతే రాబోయే కాలంలో విద్యార్థి యువతకు జరిగేటువంటి నష్టాలు ఏమిటి, మొత్తంగా తెలంగాణలో ఉన్నటువంటి ఉన్నత విద్య, అందులో ప్రధానంగా డిగ్రీ కాలేజీలకు సంబంధించినటువంటి డిగ్రీ కాలేజీ విద్య మీద ఈ వీడియోలో చర్చించడానికి ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మనకు తెలుసు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ప్రస్తుతానికి తెలంగాణలో వెయ్యి ఎనభై ఆరు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అంటే ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నాయి రెండు వందల డెబ్బై కాలేజీలు ఉండగా ఎనిమిది వందల పదహారు కాలేజీలు ప్రైవేటు యాజమాన్యంలో జరుగుతున్నటువంటి నడుస్తున్నటువంటి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ ఇవాళ ఏప్రిల్ మాసంలో ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నాడు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయ పరిధిలో డిగ్రీ కాలేజీలో డిగ్రీ కాలేజీలకు సంబంధించినటువంటి రెండు, నాలుగు, ఆరో సెమిస్టర్లకు సంబంధించినటువంటి ఎండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ జరగవలసిన అవసరం ఉంది. వాస్తవానికి ఒక రెండు రోజులు అటు ఇటుగా అన్ని విశ్వవిద్యాలయాలు, కాకతీయ విశ్వవిద్యాలయం, ఉస్మానియా విశ్వవిద్యాలయం, పాలమూరు, శాతవాహన, మహాత్మా గాంధీ అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఏప్రిల్ మాసంలో ఈ యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మే కల్లా, మే ఫిఫ్టీన్త్ కల్లా రిజల్ట్ ఇస్తే, లేదా మే ఎండింగ్ కల్లా రిజల్ట్స్ ఇస్తే ప్రధానంగా ఆరో సెమిస్టర్ విద్యార్థులు భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళు ఉన్నత విద్యకు పోవాల్సినటువంటి వాళ్ళు, అంటే ఆయా కోర్సులు అభ్యసించేటటువంటి విద్యార్థులు ఈ డిగ్రీ పాస్ అయిన తర్వాత మళ్ళీ ఉన్నత విద్య కోసం విశ్వవిద్యాలయాల విశ్వవిద్యాలయాల స్థాయిలో నిర్వహించేటువంటి పరి ప్రవేశ పరీక్షలకు పా వాళ్ళు ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఉంది. అయినా అయితే ఇవాళ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత క్రమంగా విశ్వవిద్యాలయ విద్య విశ్వవిద్యాలయ విద్యతో పాటు డిగ్రీ కాలేజ్ విద్య, ఆ మాటకొస్తే ఈవెన్ పాఠశాల విద్యతో ప్రారంభమై ఉన్నత విద్యా వ్యవస్థ వరకు కూడా పూర్తిగా ఒక విద్యా వ్యవస్థ కూనరిల్లిపోయింది అనేటువంటిది చాలా ఈ మధ్య కాలంలో చర్చ జరుగుతుంది. అయితే నేను అన్ని విషయాల్లోకి ఈ వీడియో ద్వారా నేను వెళ్ళను, కానీ డిగ్రీ కాలేజీల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఈ మధ్య కాలంలో గత పదిహేను ఇరవై రోజులుగా డిగ్రీ కాలేజీ యాజమాన్యాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఒక ప్రైవేట్ డిగ్రీ కాలేజీ యాజమాన్య సంఘాలు ఉన్నాయి, అట్లాగే యూనివర్సిటీల వారీగా కూడా వాళ్ళకు సంఘాలు ఉన్నాయి. దాదాపు అన్ని విశ్వవిద్యాలయాల్లో విశ్వవిద్యాలయాల పరిధిలో వచ్చేటువంటి డిగ్రీ కాలేజ్ యాజమాన్యాలు గత పదిహేను ఇరవై రోజుల క్రితమే అన్ని విశ్వవిద్యాలయాల రిజిస్ట్రార్లను, వైస్ ఛాన్సలర్లను కలిసి వాళ్ళు వినతి పత్రం ఇచ్చినారు. ఆ వినతి పత్రం వినతి పత్రాల యొక్క సారాంశం ఏమిటంటే, గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాల ఆరు నెలల రియంబర్స్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అలాగే బాకీ ఉన్నాయని, అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాదాపు ఒక సంవత్సరం ఆరు నెలలు మొత్తంగా నాలుగు సంవత్సరాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అట్లాగే ఈబీసీ విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఆ మొత్తము ఎంత, ఎన్ని లక్షలు లేదా ఎన్ని వేల డబ్బులు ప్రభుత్వము డిగ్రీ కాలేజీలకు అట్లాగే ప్రైవేట్ డిగ్రీ కాలేజీలకు అప్పు ఉందని చెప్పేసి కనుక చూస్తే వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారము టోటల్గా ఆరు లక్షల మందికి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ రావాలని ఆరు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ ప్రభుత్వాలు ప్రైవేటు అట్లాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజీలకు చెల్లించవలసిన అవసరం ఉందని చెప్పేసి వాళ్ళు లెక్కలతో సహా అన్ని వివరాలు వివరిస్తూ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ మొత్తము ఆరు లక్షల మందిలో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి లక్ష ఇరవై వేల మందికి మాత్రము వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. మరి ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో వచ్చేటువంటి లక్ష ఇరవై వేల మంది డిగ్రీ కాలేజ్ విద్యార్థులు రెండో సెమిస్టర్, నాలుగో సెమిస్టర్ అట్లాగే ఆరో సెమిస్టర్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మిగతా కాకతీయ అట్లాగే శాతవాహన, మహాత్మా గాంధీ, పాలమూరు ఈ రకమైనటువంటి ఈ ఈ విశ్వవిద్యాలయాల్లో ఎందుకు విద్యార్థులు ఎగ్జామ్ రాయలేకపోతున్నారంటే ప్రధానంగా నేను ఇందాక ప్రస్తావించినట్టు ప్రైవేటు డిగ్రీ కాలేజీలు దాదాపు ఎనిమిది వందల పదహారు ప్రైవేటు ప్రైవేటు యాజమాన్యంలో డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఈ ఎనిమిది వందల పదహారు కాలేజీలకు సంబంధించినటువంటి ఎక్సెప్ట్ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో వచ్చేటువంటి ప్రైవేటు కాలేజీలు కాకుండా మిగతా అన్ని ప్రైవేటు కాలేజీలు కూడా ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేయం. కారణం ఏమిటంటే నాలుగు సంవత్సరాలుగా ఇంతవరకు ప్రభుత్వాలు చెల్లించవలసినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వందల కోట్ల రూపాయలు రావాలి. ఒక్క నయా పైస కూడా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ విడుదల చేయకపోవడం ద్వారా కాలేజీలను గత నాలుగు సంవత్సరాలుగా నడిపించడం కోసం, ఆ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు నెలసరి జీతాలు ఇవ్వడం కోసం, రోజువారీ కాలేజీ మేనేజ్మెంట్ చేయడం కోసం లక్షలల్లో కోట్లల్లో అప్పులు చేసి కాలేజీలు నడిపిస్తున్నాం. ఆ అప్పులకు మళ్ళీ వడ్డీలు కట్టుకుంటూ రావాల్సి వస్తుంది. ఇట్లా కాలేజీలు నడిపేటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు డెబ్బై ఎనభై శాతము ఈ ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలు కూడా నిరుద్యోగ యువత అంటే పీజీలు పిహెచ్డీలు చేసి ఉద్యోగాలు రాక విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలోకి వచ్చేసి ప్రైవేటు కాలేజీలు పెట్టుకొని కొంత వాళ్ళ యొక్క నిరుద్యోగ వ్యవస్థను ఆ రకంగా ఉద్యోగ రంగంలోకి ఎంటర్ అయినట్టు ఉండడం కోసం అని చెప్పేసి స్థాపించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అట్లా ఆరు ఆరు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఏంటంటే గత ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలకు సంబంధించినటువంటి బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరన్నర కాలానికి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వాలు చెల్లించట్లేదు. అయితే వీటికి సంబంధించి ఒకేసారి డిగ్రీ కాలేజ్, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు సడన్గా ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేయడం అని చెప్పేసి వాళ్ళు మొరాయిస్తున్నారంటే అదేం కాదు. దాదాపు గత ఆరు నెలలుగా ఈ ప్రభుత్వం రావడానికంటే ముందు కూడా అనేక సందర్భాల్లో ఈ ప్రైవేటు డిగ్రీ కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు వాళ్ళు చాలా పద్ధతులు అప్పుడున్నటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, ఆ రకంగా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కొంత దగ్గరగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా కూడా అనేక సందర్భాల్లో పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో నిరంతరం వాళ్ళు గత ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఈ విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసినారు. అప్పుడు కూడా ఇట్లాగే ఉన్నటువంటి బకాయిలు సకాలంలో చెల్లించకపోవడం ద్వారా ప్రైవేటు కాలేజీలలో విద్యా వ్యవస్థ పూర్తిగా ఒక రకంగా అడుగంటకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సరే, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనైనా మొత్తం బకాయిలు ఒకేసారి కాకపోయినా కూడా ఇవాళ ఈ మధ్య కాలంలో గత నెల రెండు నెలల క్రితం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళు పర్సూవ్ చేసినటువంటి పద్ధతి ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారిని అట్లాగే సెక్రటరీ గారిని కూడా కలిసి ప్రభుత్వాలకు కూడా విన్నవించడం జరిగింది. అనేక సందర్భాల్లో మేము కాలేజీలు నడపలేము, కష్టమైతే అని చెప్పేసి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడము, వాళ్ళ వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేల నుంచి మొదలుకుంటే, ఎంపీల నుంచి మొదలుకుంటే, మంత్రులు ఉంటే ఆ మంత్రులకు కూడా అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళు అనేక ప్రయత్నాలు చేసినారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు సకాలంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం ద్వారా వాళ్ళకు గత్యంతరం లేక మాత్రమే ఇవాళ కాలేజీలకు కాలేజీలకు తాళాలేసి పరీక్షలు మేము నిర్వహించామని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా అందరూ కలిసికట్టుగా చేస్తున్నటువంటి ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల దీనివల్ల ఫైనల్గా ఎవరికి నష్టం జరిగే అవకాశం ఉందంటే విద్యార్థులకు నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా విద్యార్థులలో ఈ ఆరో సెమిస్టర్, చివరి సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయవలసినటువంటి విద్యార్థులకు రాబోయే కాలంలో ఇప్పుడు కనుక సకాలంలో ఈ పరీక్షలు కండక్ట్ చేయకపోతే, పరీక్షలను సరైన కాలంలో యాజ్ పర్ the ఆల్మనాక్ ప్రకారం ఎగ్జామ్స్ కండక్ట్ చేయకుండా, వాల్యుయేషన్ జరగకుండా, రిజల్ట్ ఇవ్వడం కూడా లేట్ అయితే తద్వారా దేశవ్యాప్తంగా కావచ్చు లేదా ఇతర యూనివర్సిటీ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి ప్రవేశ పరీక్షలు రాయడానికి కూడా వాళ్లకు తప్పకుండా కష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. తద్వారా మొత్తంగా ఒక సంవత్సరం విద్యా కాలాన్ని కూడా కోల్పోయేటువంటి ఆస్కారం ఉంది. మరి వాళ్ళు అంటున్న ఏంటిది, ఒకేసారి ఆరు వందల కోట్ల రూపాయలు కాకపోయినా కనీసం ఒక ఆరు నెలలకు రెండు వందల కోట్లు రెండు వందల కోట్లు ఇట్లా మూడు దశలుగా దశల వారీగా ఇచ్చినా కూడా ఇప్పటికీ ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆరు వందల కోట్లు ప్రైవేటు కాలేజీలకు చెల్లించడానికి ఆస్కారం ఉండేది. ఎప్పుడు అడిగినా కూడా మేము ఆగస్టుకు ఆగస్టులో మీట్ అయితే జనవరిలో అన్నారు, జనవరిలో మీట్ అయితే మళ్ళొక మంత్, ఇట్లా ఆరు నెలలు మూడు నెలలు ప్రభుత్వాలు వాయిదాలు వేసుకుంటా వచ్చి చివరకు వాళ్ళు డబ్బులు విడుదల చేయకపోవడం ద్వారా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి నిరాకరించడం ద్వారా ఇవాళ ఇవాళ అన్ని కాలేజీలు, ఇవాళ కూడా అన్ని ప్రధాన పత్రికలలో తూప్రాన్లో ఉన్నటువంటి ఒక విద్యా సంస్థ పూర్తిగా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి వాళ్ళు నిరాకరిస్తే ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోనే వస్తుంది అది కూడా. అక్కడ సిద్ధార్థ కాలేజ్, డిగ్రీ కాలేజీ, అక్కడ ఏమైంది, దాదాపు రెండున్నర గంటలు ఆలస్యంగా అక్కడ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అట్లాగే పోలీస్ వ్యవస్థ, ఆర్డీఓ గారు అందరూ ఇన్వాల్వ్ అయిపోయి మళ్ళీ రెండున్నర గంటల తర్వాత ఆ ఎగ్జామ్ పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ఈ సందర్భంగా ఇంత మరి దుర్వ్యవస్థలోకి, ఇంత అధ్వానమైన పరిస్థితుల్లోకి విద్యా వ్యవస్థ ఎందుకు నెట్టబడ్డదని కూడా ఇవాళ తెలంగాణ బుద్ధిజీవులు ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు ఏమన్నాయి, గత ప్రభుత్వం ఏమంటుండేది ప్రతి సందర్భంలో తెలంగాణ బంగారు తెలంగాణ తయారవుతుంది అని చెప్పినారు. మరి బంగారు తెలంగాణ తయారు చేస్తామని చెప్పినటువంటి గత పాలకులు విద్యా వ్యవస్థను ఎంత నిర్లక్ష్యానికి గురి చేసినారో మనందరం చూసినాం. ఇవాళ అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా రైజింగ్ తెలంగాణని, నెంబర్ వన్ తెలంగాణని ఇట్లా చాలా పెద్ద ఎత్తున ప్రజలను ఒక మభ్యపెట్టేటువంటి స్లోగన్స్ ఇవ్వడం ద్వారా ఇవ్వడమే సరిపోతుంది తప్ప విద్యా వ్యవస్థను ఎక్కడ కూడా సమూలంగా మూల్యాంకనం చేసినట్టు కానీ గుణాత్మకంగా మార్చడానికి ప్రయత్నం చేసినట్టు కానీ ఎక్కడ కనబడట్లేదు. ఇవాళ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా లక్షలలో ఏం లేదు. ఉదాహరణకు బీఎస్సీ చదువుతున్నటువంటి విద్యార్థుల మీద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మాత్రమే ప్రభుత్వాలు ఇస్తున్నాయి. అట్లాగే బీకాము, తర్వాత బిఏ, బీబీఏ ఇట్లాంటి కోర్సులు చదువుతున్నటువంటి డిగ్రీ కాలేజీ పిల్లలకు ఏడు వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. ఇట్లా నాలుగు సంవత్సరాల కోసము నాలుగు సంవత్సరాల్లో ప్రభుత్వాలు చెల్లించేటువంటి మొత్తం బకాయిలు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలే. ఒక బలమైనటువంటి ఒక ప్రాజెక్టును కడితే ఆ ప్రాజెక్టుకు లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు బడ్జెట్ను కేటాయిస్తున్నారు. మరి ఏ దేశమైనా ఏ సమాజమైనా శాస్త్రీయంగా పురోగతి సాధించాలనంటే, అభివృద్ధిలోకి ముందు ఉండాలంటే మానవ వనరులను శాస్త్రీయంగా వాళ్ళని స్కిల్ఫుల్గా, నైపుణ్యవంతులుగా తయారు చేయాలనేది పాలకులకు తెలియదా అంటే ఖచ్చితంగా తెలుసు. అయినప్పటికీ ఈ నిర్లక్ష్య వైఖరి అనేది ఈ పాలకులు ఆ పాలకులను కాకుండా అన్ని పార్టీలు కూడా విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారనేది మాత్రం మనం గమనించవచ్చు. దీ దీని ద్వారా ప్రైవేటు కాలేజీల వాళ్ళు చెప్తుంది ఒకటే, ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోతే కాలేజీ రోజువారీ కాలేజీలు నడిపించడం కూడా కష్టము. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించడం కోసం కావచ్చు, లేదా కాలేజీ రోజు రోజువారీ కాలేజీలు నడిపించడం కోసము అప్పులు తెచ్చి వాళ్ళకున్నటువంటి భూములను కుదబెట్టి, బంగారాన్ని కుదబెట్టి, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు వాడుకొని అప్పులు తెచ్చి రెండు రూపాయలకు ఇంట్రెస్ట్, మూడు రూపాయలకు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి ఇంట్రెస్ట్లకు ఇంట్రెస్ట్లు కట్టడమే లక్షలలో అప్పు తెస్తే అది కోట్ల రూపాయల అప్పుగా మారిపోయిందని చెప్పేసి ఇవాళ అన్ని విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రైవేటు యాజమాన్యం మాట్లాడుతుంది. గత ప్రభుత్వము ప్రైవేటు కాలేజీలు ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ మీద కొంత ఒత్తిడి తీసుకొచ్చినప్పుడల్లా విజిలెన్స్ వేసి విజిలెన్స్లు వేసేసి కాలేజీల మీద అట్లా విజిలెన్స్లు అంటే ప్రభుత్వాలు ఏం చేసినాయి, ప్రైవేటు కాలేజీలు పాటించవలసినటువంటి నియమ నిబంధనలు పాటించట్లేదని చెప్పేసి ఒక రకమైనటువంటి భయాందోళనలు పెట్టి కూడా ఈ ప్రైవేటు కాలేజీలను ఆ ఈ రకంగా ఫీజు రియంబర్స్మెంట్ను పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినాయి. ఇప్పటి ప్రభుత్వం కూడా విజిలెన్స్లను వేయకపోయినప్పటికీ ఒక విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక స్పష్టమైన ఒక మంత్రి లేడు. ముఖ్యమంత్రి దగ్గరనే ఆ శాఖ ఉంది. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా లేదంటే ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా క్రియాశీలకంగా విద్యా వ్యవస్థను గుణాత్మకంగా మార్చాలనుకుంటున్నాం, దానికోసమే విద్యావంతులతోని విద్యా కమిషన్ వేసినామని చెప్పేసి, అట్లాగే బుద్ధిజీవుల యొక్క సహాయ సహకారాలు వాళ్ళ యొక్క సూచనలు తీసుకుంటున్నామని చెప్తున్నారు తప్ప మరి పాఠశాల విద్య కానీ, లేదంటే ఇంటర్మీడియట్ విద్య కానీ, డిగ్రీ కాలేజ్ విద్య కానీ, విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయ స్థాయిలో విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కానీ ఎక్కడ కూడా గుణాత్మకంగా మార్చడానికి క్రియాశీలకంగా పనులు మొదలుపెట్టినట్టు మనకు కనబడట్లేదు. దీని ద్వారా నాణ్యమైన ఉన్నత విద్యా కల్పన అనేటువంటి ఆలోచన అది ఎంత మేరకు నెరవేరుతుంది అనేది ఇవాళ మనం అంతా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ అట్లాగే ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించకుండా మేధావులు, సభ్య సమాజం, బుద్ధిజీవులు ఉంటే ఇవాళ ఎదిగస్తున్నటువంటి ఇవాళ ఉన్నత విద్యలోకి ఇప్పుడిప్పుడే గత ముప్పై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ముందుకొస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అట్లా ముఖ్యంగా గర్ల్స్ ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ సాధించుకున్న తర్వాత జిల్లా స్థాయిలలో విశ్వవిద్యాలయాలు రావడం ద్వారా గర్ల్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఉన్నత విద్యలోకి ఎక్కువ ఎక్కువ సంఖ్యలో అమ్మాయిలు వస్తున్నారు. అయితే వస్తున్నారు కానీ వాళ్ళకు నాణ్యమైన విద్య అందకుండా పోతుంది. ఒకప్పుడు లక్షలలో, ఒకప్పుడు వేలల్లో ఉన్నటువంటి సంఖ్య ఇప్పుడు ఇప్పుడు లక్షలలోకి వచ్చింది. ఇప్పుడు ఈ డిగ్రీ కాలేజీలలో అన్ని దాదాపు వెయ్యి ఎనభై ఆరు కాలేజీలలో ఆరు లక్షల మంది విద్యార్థులు డిగ్రీ చదువుతున్నారు. అంటే బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఏ కావచ్చు. ఆరు లక్షల విద్యార్థులకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన ఈ యొక్క విషయంలో కూడా ప్రభుత్వాలు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా అని చెప్పేసి మనము ఆలోచించవలసిన అవసరం ఉంది. విచిత్రం ఏంటంటే ఇవాళ వాస్తవాలు మాట్లాడుకుంటే ఏమైపోయిందనంటే ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో డబ్బులు ఇచ్చినారు, ఎంతో కొంత ఆ ప్రైవేట్ కాలేజీలో కొన్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినారు. మరి ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులలో బలమైన నాయకుడు నాయకురాలు లేదా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కలిసి ఆ పైసలు ఇప్పించారనేది బయట ప్రచారం జరుగుతుంది. మరి అట్లా ఇతర జిల్లాలలో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన కావచ్చు, లేదంటే తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, ఈ యూనివర్సిటీ పరిధులలో కూడా గవే డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కదా. మరి అక్కడ రాజకీయ నాయకులు ఒత్తిడి చేస్తేనే పైసలు ఇస్తారా? సంవత్సర కాలంగా లేదా ఎవ్రీ క్వార్టర్కు విడుదల చేయాల్సినటువంటిది స్కాలర్షిప్స్. అట్లా స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం ద్వారా రాజకీయ ప్రమేయాలు ఉంటే తప్ప వైస్ ఛాన్సలర్స్, రిజిస్టర్స్ ఎంత దౌర్భాగ్య స్థితి అంటే ఇవాళ ప్రభుత్వాలు ఆలోచించవలసింది ఏంటంటే ప్రతి వైస్ ఛాన్సలరు నెల వచ్చిందంటే ఫైల్ పట్టుకొని సెక్రటేరియట్ చుట్టూ తిరగాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. రిజిస్ట్రారు, తర్వాత ఓఎస్డీలు, వైస్ ఛాన్సలర్స్ నెల జీతాల కోసం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మాత్రము తాటికాయంత అక్షరాలతోని లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్నాము, వేల కోట్ల బడ్జెట్ విశ్వవిద్యాలయాలకు ఇస్తున్నామని చెప్పేసి తాటికాయంత అక్షరాలతోని పేపర్లో రాయించుకుంటారు, ప్రచారం చేస్తారు. ప్రచార ఆర్భాటాలు తప్ప విద్యా వ్యవస్థను సమూలంగా సంస్కరించి ఎదిగస్తున్నటువంటి అణగారిన వర్గాలకు సరైనటువంటి నాణ్యమైనటువంటి నైపుణ్యతతో కూడుకున్నటువంటి విలువైన విద్యను అందిస్తామనేటువంటి ప్రయత్నాలు ఏ ప్రభుత్వాలు కూడా చేయట్లేదని మాత్రం స్పష్టం. ఈ విద్యా వ్యవస్థ ముఖ్యంగా డిగ్రీ కాలేజీల యొక్క పరిస్థితి ఏమైపోయిందని అంటే దోస్తు అనేటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత దోస్తు అనేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి ప్రవేశాలు అంటే విద్యార్థులు కాలేజీలో అడ్మిషన్ పొందడం కోసం కూడా ఎక్కడెక్కడో దూ సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు హైదరాబాద్కు అట్లాంటి జిల్లా స్థాయి, పట్టణ స్థాయి ప్రాంతాలకు వచ్చి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ మొబైల్ ద్వారా కావచ్చు, మీ సేవ ద్వారా కావచ్చు, విద్యార్థులు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, దరఖాస్తు పెట్టుకోవచ్చు. వాళ్ళ యొక్క ఇంటర్మీడియట్లో సాధించినటువంటి మార్కుల యొక్క శాతాలను బట్టి, వాళ్ళ ర్యాంకులను బట్టి, వాళ్ళకి వచ్చినటువంటి పర్సెంటేజ్ని బట్టి వాళ్లకు సీట్లు కేటాయించేటువంటి ఒక మంచి పద్ధతిని దోస్త్ అనేటువంటి ద్వారా ఇంట్రడ్యూస్ చేసి పెట్టారు. అయితే వాస్తవానికి ఈ పది సంవత్సరాల అనుభవాలు కేవలం అడ్మిషన్ ప్రక్రియను శాస్త్రీయంగా, పారదర్శకంగా బీద పిల్లలకు, గ్రామీణ ప్రాంత పిల్లలకు కూడా వాళ్ళకు నచ్చిన కాలేజీలో చదువుకునే సౌకర్యము ఈ దోస్త్ అనే వ్యవస్థ తీసుకొచ్చినప్పటికీ ఆచరణాత్మకంగా కొంత లోతుగా అధ్యయనం చేసి చూస్తే ఈ దోస్త్ వ్యవస్థ వచ్చిన తర్వాత ముఖ్యంగా మండల స్థాయి డిగ్రీ కాలేజీలు, అది ప్రభుత్వ కాలేజీలైనా లేదా ప్రైవేట్ కాలేజీలైనా లేదా జిల్లా స్థాయిలలో ఉండేటువంటి పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీ, ప్రభుత్వ కాలేజీలు మాత్రమే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వాళ్ళ అక్కడ అడ్మిషన్స్ ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి జిల్లాలలో ఉండేటువంటి ప్రైవేట్ కాలేజీలలో అడ్మిషన్స్ రాకుండా పోయినాయి. ఎంత దౌర్ ఎంత దౌర్భాగ్యం అంటే మండల స్థాయి, తాలూకా స్థాయిలలో ఉన్నటువంటి చాలా వరకు డిగ్రీ కాలేజీలు చాలా వరకు మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అని అంటే ఒకవైపు అడ్మిషన్ ప్రక్రియను పారదర్శకంగా చేస్తున్నామని తీసుకొచ్చినటువంటి అది ఆనాడు గతంలో ఈ విద్యా వ్యవస్థను, ముఖ్యంగా డిగ్రీ కాలేజ్ వ్యవస్థను, టెక్నికల్ కాలేజ్ వ్యవస్థను చూసినటువంటి ఉన్నత ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్ అధికారులు కేవలం ప్రభుత్వ కాలేజీలలో జిల్లా స్థాయి లేదా హైదరాబాద్ లాంటి పట్టణాలలో ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీలలో వాళ్ళ కాలేజీలకు మించినటువంటి వాళ్ళ యొక్క స్థాయికి మించి అడ్మిషన్స్ ఇచ్చేవాళ్ళు. వందలలో, వేలల్లో, ఒక్కొక్క కాలేజీలో వెయ్యి మంది, పదిహేను వందల మంది, పన్నెండు వందల మంది ఇట్లా అడ్మిషన్స్ ఇవ్వడం ద్వారా అటు ప్రభుత్వ మండల స్థాయిలలో, తాలూకా స్థాయిలలో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వ కాలేజీలు కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి వాళ్ళ మన కళ్ళ ముందు కనబడుతున్నది. అట్లాగే ప్రైవేటు కాలేజీలు కూడా పూర్తిగా జిల్లా స్థాయిలలో కావచ్చు, లేదంటే మండల తాలూకా స్థాయిలలో ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకు ప్రైవేటు లేదా ప్రభుత్వ కళాశాలలో చదువుకునేటువంటి అవకాశం లేకుండా కూడా పోయింది. సరే, ఇంత ఒకవైపు దోస్తు వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అంత పురోగతిపై పోకుండా అంత ఆశాజనకంగా లేకుండానే ఉన్నాయి. ఈ దానికి పైపెచ్చు దానికి తోడుగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి వ్యవస్థను కూడా పూర్తిగా సంస్కరించకపోవడం ద్వారా, ఫీజులు సరైన సమయంలో ఇవ్వకపోవడం ద్వారా అటు ప్రభుత్వ విశ్వవిద్యాలయ, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ చదువుతున్న పిల్లలు కూడా అంతంత మాత్రమే ఆ సరైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను పొందుతున్నారు.
ప్రైవేట్ కాలేజీలు అయితే ఇంకా చెప్పనలవి కాదు. ఏ ప్రైవేట్ కాలేజీకి వెళ్ళి కూడా మనం కనుక క్షేత్రస్థాయిలో పరీక్షిస్తే అధ్వానమైనటువంటి వ్యవస్థ ఉంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళము విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులము మేము కాలేజీలో ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ఏంది ఈ పరిస్థితి ఇలా ఉంది, ఒక ల్యాబ్ ఉండదు, క్లాస్ రూమ్ చక్కగా ఉండదు, బెంచీలు ఉండవు, అసలు ఇది కాలేజీనా లేకపోతే ఏం చేస్తున్నారంటే వాళ్ళు లాస్ట్కి చెప్తున్న విషయం ఏంటంటే, సార్ ఏం చేయమంటారు, మేము నిరుద్యోగులము, కొంతమంది నిరుద్యోగులం కలిసి కాలేజీ పెట్టుకున్నాము, ఈ కాలేజీలకు సంబంధించినటువంటి రోజువారీ వ్యవస్థ నడిపేయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. గతంలో ఈ పరిస్థితి లేకుండే. ముఖ్యంగా ఈ తెలంగాణ సాధించుకున్న తర్వాత విద్యా వ్యవస్థ అంతా కూడా కనుమరుగైపోతుంది. పూర్తిగా దాన్ని ధ్వంసం చేస్తున్నారు ప్రభుత్వాలు. కాలేజీ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్లనే మేము కనీస మౌలిక సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి చెప్తున్న మాట నేను సొంతగా అనుభవం నా అనుభవం నుంచి చెప్తున్న మాట. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రైవేట్ యాజమాన్యాల మీద యాజమాన్యం చేయకుండా, అదే విద్య ప్రైవేట్ కాలేజీలైనా ప్రభుత్వ కాలేజీలైనా యూజీసీ గైడ్లైన్స్ ప్రకారము లేదా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఇచ్చినటువంటి ప్రతిపాదించినటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగా విద్యా వ్యవస్థను సంస్కరించి మంచి విద్యను అందించాలని మనం తప్పకుండా అడగవలసిందే. కానీ అడిగే ముందు ప్రభుత్వాలు సహకరించవలసినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నాణ్యమైన విద్యను, నైపుణ్యతతో కూడుకున్నటువంటి విద్యను ఎలా అందించడానికి ఆస్కారం ఉంటుంది అనేది కూడా ప్రభుత్వాలు తప్పకుండా ఆలోచించవలసిన అవసరం ఉంది. లేదంటే ఇవాళ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నాడు జరగవలసినటువంటి ఈ ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్స్ మే సిక్స్త్కు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి మే సిక్స్త్ కూడా ఈ ఎగ్జామ్స్ జరుగుతాయా అంటే అనుమానంగానే ఉంది. ప్రభుత్వాలు ఎంతో కొంత ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా విద్యార్థులకు పరీక్షలు నిర్వహించేటువంటి పరిస్థితి మా దగ్గర లేదని చెప్పేసి పూర్తిగా ప్రైవేటు కాలేజీల యొక్క యాజమాన్యాలు చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద దీని యొక్క అత్యంత అత్యవసరమైన విషయంగా భావించి తప్పకుండా ఇమ్మీడియట్గా దీని మీద ఒక రివ్యూ లాంటిది పెట్టుకొని ఈ ఆరు వందల కోట్ల రూపాయలు ఒకేసారి కాకపోయినా కనీసము ఒక మూడు వందలు రెండు వందల కోట్లు అన్ని జిల్లాలలో ఉండేటువంటి ప్రైవేటు కాలేజీలకు ఎంతో కొంత డబ్బులు వచ్చే విధంగా ఒక ఒక సమతుల్యతను పాటిస్తూ కేవలం రాజకీయ ఒత్తిడిలకు తలగ్గకుండా, రాజకీయ అవసరాలను దృష్టిలో పెట్టుకోకుండా మొత్తం రాష్ట్రాన్ని పరిగణలోకి తీసుకొని అన్ని యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రైవేటు కాలేజీలకు ఎంతో కొంత వేడి నీళ్లకు చల్లనీళ్లకు తోడుగా అన్నట్టు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి ఈ యొక్క ఎగ్జామ్స్ జరిగేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వం తప్పకుండా దీని మీద ఆలోచించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నా. అట్లాగే ప్రైవేటు యాజమాన్యాలు కూడా మొత్తం ఒకేసారి అమౌంట్ ఇస్తేనే మొత్తం అమౌంట్ ఇస్తేనే మేము ఎగ్జామ్స్ పెడతామనేటువంటి మొండి పట్టు పట్టకుండా విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని దయచేసి ప్రైవేటు యాజమాన్యాలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ మీ యొక్క మీకు రావాల్సిన బకాయిలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే విద్యార్థుల యొక్క విలువైనటువంటి ఈ యొక్క అకాడమిక్ ఇయర్ వేస్ట్ కాకుండా మీరు కూడా సహకరించాలని చెప్పేసి వారికి కోరుతున్నాను. ప్రధానంగా విద్యా వ్యవస్థ పట్ల మమకారంతో ఉన్నటువంటి బుద్ధిజీవులు ఇటు ప్రభుత్వాన్ని అటు ప్రైవేటు కాలేజీల యొక్క యాజమాన్యాన్ని పర్సూ చేసి ఈ విద్యా సంవత్సరం కోల్పోకుండా మనం అందరం కూడా కలిసి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ నమస్కారం.